అందరికీ నమస్కారం. Shambala 360 Solutions హరిహరనాథరాజు గారి దగ్గర ఉన్నాను నేను. ముందుగా నేను ఇక్కడికి రావడానికి కారకురాలైన మా జయలలిత గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇవాళ మొత్తం కుటుంబం, నేను, మా శ్రీమతి, మా అబ్బాయి, మా కోడలు నలుగురు ఇక్కడికి వచ్చాం. ఇప్పటి వరకు జీవితంలో మేము ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడు పొందలేదు. ఎందుకంటే ఒక వైద్యుడి దగ్గరికో ఒక డాక్టర్ దగ్గరికో వచ్చిన కన్నా ఒక ఆత్మీయుల ఇంటికి వచ్చిన అనుభూతి కలిగింది. ఎందుకంటే మా జీవితాన్ని మాతోటే ఎలా ఉండాలి, భవిష్యత్తు ఎంత ధర్మంగా ఉండాలి, అన్నీ తెలిసిన విషయాలే మా చేతి చెప్పించారు. ఎందుకంటే ప్రతి దానికి పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా మన శరీరానికి, భూమికి, తల్లిదండ్రులకి కృతజ్ఞత చెప్పడం ప్రథమ కర్తవ్యం ఎవరికైనా అన్నారు. అలాగే మేము కేవలం మా కోసం కాకుండా యావత్ భూగోళం కోసం బ్రతకాలి అని ఒక కొత్త నిర్వచనం ఇచ్చారు. కుల, మత, వర్గ, వర్ణ, భాష భేదాలు ఏమీ లేకుండా ప్రతి వాళ్ళలోనే ఉన్నది ఒకే జ్యోతి, ఒకే సోల్. కాబట్టి యూనివర్సల్ కనెక్షన్ అవసరం అన్నారు. అలాగే జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అయిన ఆ శంబాల దేవి అనుగ్రహం అనుక్షణం అందరి మీద ప్రసరించాలి. ఎందుకంటే ఇవాళ ప్రపంచం అన్ని రంగాల్లోనూ అల్లకల్లోలంగా ఉన్న క్రమంలో ఆ ప్రపంచాన్ని మార్చే దిశగా ఒక్కరిని నేనేం చేయలేను కాబట్టి ఇలాంటి వాళ్ళ సహకారం కూడా మాకు కావాలి. అందుకని మిమ్మల్ని కూడా ఏరుకోవడం తటస్థించింది అన్నారు. అలాగే మొన్న నా ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నప్పుడు యూట్యూబ్లో ఇంటర్వ్యూ చూశాను. ఎప్పుడు ఇది పోస్ట్ అయింది కరెక్ట్గా ఒక్కరోజు తర్వాతే పోస్ట్ అయిన, అప్లోడ్ అయిన నెక్స్ట్ డే నేను చూశాను. అందులో రాజుగారు ఒక మాట చెప్తూ, ఇది చూస్తున్నారంటే కూడా వాళ్ళకి యోగం ఉండాలని నాకు ఆశ్చర్యం వేసింది. వెంటనే జయలలిత గారికి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని నిన్న చూశాను, ఇవాళ ఆల్రెడీ వచ్చేసాం. మొన్న చూసాం, ఒకరోజు గ్యాప్ ఇచ్చి ఇవాళ వచ్చేసాం. సో ఆయన చెప్పిన దాదాపు మేము ఇక్కడికి వచ్చింది 8 గంటలు, ఇప్పుడు 1 గంట అవుతుంది. మొత్తం ఈ టైము మాకు తెలియకుండా గడిచిపోయింది. ఇందులో మేము అపారమైన నాలెడ్జిని సంపాదించుకున్నాం అందరం నలుగురం. ఇప్పుడు నలుగురికి జీవిత ధ్యేయం నాకు అంటే వాళ్ళ సంగతి ఇంకా నాకు తెలియదు, కానీ నా మటుకు నాకు మాత్రం దీన్ని ఈ ఫలితం స్వయంగా అనుభవించిన తర్వాత విస్తృతమైన ప్రచారం చేయడానికి సంకల్పం అయితే నాకు కలిగింది. ఆ పరమేశ్వరుడి కృపగా నేను భావిస్తున్నాను. ఏదైనా ఇది ప్రతి వాళ్ళకి పర్సనల్ ఎక్స్పీరియన్స్. అంచేత ముఖ్యంగా మనసులోంచి భయము, ఆందోళన అనేవి పక్కకు తీయించేశారు ఒకటి. రెండు, భవిష్యత్తు మీద అపారమైన ఆశ, ఆశాజనకం ఆశ, జీవితం పట్ల ఆశ కాకుండా purpose of everybody's life అనేది ఒకటి నేను కొత్తగా నేర్చుకున్న పాయింట్. ఇవన్నీ నాకు తెలిసినట్టే ఉన్నాయి కానీ నేను ఎప్పుడు నేను వాటి ఉపయోగించలేదు. Thanks చెప్పడం చాలా చిన్న విషయం అయినా thanks చెప్పడం వల్ల వచ్చే ఫలం ఎంత ఉన్నదని ప్రాక్టికల్గా చూపించారు ఆయన. అందుకు నేను మరొకసారి అందరికీ ఇక్కడికి రావడానికి కారణమైన జయలలిత గారికి, రాజు గారికి అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ జీవితంలో ఇవాళ నుంచి, అంటే ఇవాళ వరకు నా జీవితం వేరు, ఇవాళ నుంచి ఇంకో దశగా ప్రయాణం చేస్తున్నాను. నా ఆత్మసాక్షిగా చెప్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. శుభం భూయాత్ శివం.
జయలలిత గారు, మీ మాటలు.
నాకు అసలు చాలా ఆనందంగా ఉంది. ఆయనలో మరొక శివుణ్ణి చూసుకుంటాము. అలాంటి భరణి గారు మా వీడియో చూసి కాల్ చేసి ఆయన నమ్మి వచ్చినందుకు, ఆయన ఎక్స్పీరియన్స్ పొందినందుకు, తమ్ముడు చెప్పిన విన్నది కన్నది నిజం కాదు, మనం అనుభవించిందే నిజం అన్నట్టు వారికి ఈ సబ్జెక్ట్ అర్థమైంది. మా మీద అపారమైన ప్రేమతోటి నమ్మకంతో వచ్చినందుకు వారికి మరొక్కసారి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలుపుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ముఖ్యంగా ఇప్పుడు నాకు బాధ్యత పెరిగిందండి. ఏదైతే ఎంత నమ్మకంతో తెచ్చారో అంతకి 100 రెట్లు అనుభవం చూపించి చివరి వరకు ప్రయాణం చేపించి అందరినీ ప్రపంచాన్ని మార్చాలనుకుంటే ఒకటి వల్ల కాదండి. ఒక్కొక్కళ్ళు ఇలా చేరుకుంటూ అందరూ కలిసి మనం ప్రయాణం చేయగలిగితే కనుక ఈ మిషన్ నెరవేరుతుంది. ఇది శంభాలా 360 Solutions అనేది నా కోసం కాదు, ప్రపంచాన్ని మార్చడం కోసం, ట్రాన్స్ఫర్మేషన్ చేస్తాం కోసం, ఒక ధైర్యం, ఒక భరోసా. అందరూ ప్రాబ్లంతో సతమైపోయారండి. ఇక్కడ లెక్కేసుకుంటే జస్ట్ ఒక వీడియో చూసి నాకు 20,000 కాల్స్ వచ్చినాయండి. నేను ఆన్సర్ చేయలేకపోయాను ఫోన్లో. 45 దేశాల నుంచి జనాలందరూ క్రయింగ్ అనమాట. అందుకోసం నాకేంటంటే సపోర్ట్ సిస్టమ్ అంటే మీరందరూ నా పక్కన ఉంటే నాకు ధైర్యం. ఒక్కడిని ఏం చేయగలుగుతారండి? ఒక్కడి వల్ల అవుతుందా? నా దగ్గర నాలెడ్జ్ ఉంది, సబ్జెక్ట్ ఉంది, మా మిషనరీ అంటే మొత్తం సిస్టమ్ అంతా ఇక్కడ ఉందండి. కానీ ఒక్కరి వల్ల ఏది కాదు, అందరూ కలిస్తే అవుతుందండి. అంత మీరు కూడా మీ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకుని ప్యూరిటీ అయ్యి నాతో చేతులు కలిసి చివరికి ప్రయాణం చేద్దామండి. అందరినీ శంబాలా తీసుకెళ్దాం అనుకుంటున్నాను. ఇంకోసారి చెప్తున్నాను, 2027లో మీరు ప్యూరిటీ అవుతే శంబాలా నాతో కలిసి జర్నీ చేయొచ్చు. ఇది నిజం, నమ్మండి. Thank you very much. Love you.